Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఈ పది రోజుల ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకున్నటువంటి వర్క్మెన్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళు ఈ పది రోజులు ఇక్కడ ఏ విధంగా ఉన్నారు, ఏం నేర్చుకున్నారు, వారికి కల్పించినటువంటి వసతులు కానీ ఇక్కడ ఉన్నటువంటి పద్ధతులు కానీ ఏ విధంగా ఉన్నాయి, వారి యొక్క ఫీడ్బ్యాక్ను ఈరోజు మనం తీసుకుందాము. మొదటగా శ్రీ రాజేశ్వరరావు గారు.
అందరికీ నమస్కారం. నా పేరు వంగరి రాజేశ్వరరావు, ఎడోర్మెన్, ఆర్కేపీఓసి, మందమర్రి ఏరియా. గుర్తింపు సంఘంచే నామినేట్ చేయబడిన వర్క్మెన్ ఇన్స్పెక్టర్ మైనింగ్ కానీ ఎలక్ట్రికల్, మెకానికల్ సంబంధించిన ఓరియంటేషన్ ట్రైనింగ్ ప్రోగ్రాము GVTC మందమర్రిలో నిర్వహించడం జరిగింది. దీనికి అన్ని అన్ని రకాల ఫ్యాకల్టీస్ కూడా జరిగినాయి. మెకానికల్ సంబంధించిన విషయాలు కానీ, సిఎంఆర్ సంబంధించిన విషయాలు కానీ అన్ని కులశంగా అధికారులు కూడా వచ్చి మాకు అన్ని విధాలుగా క్లాసెస్ కూడా చెప్పింది. అందరికీ అర్థమయ్యే భాషలో కూడా చెప్పడం జరిగింది. దీనివల్ల మేము భవిష్యత్తులో కానీ కార్మిక వర్గానికి సంబంధించిన వీటికి సంబంధించిన అన్ని రక్షణ సూత్రాలు కూడా నేర్చుకొని అది మన singareni లో రక్షణ విషయంలో జీరో అంశం ప్రకారం ఎవరికి ఏం హాని జరగకుండా ఉండడానికి కోసం మీ అందరం కూడా చాలా విషయాలు నేర్చుకున్నాం. ఇది కూడా ప్రాక్టికల్గా రేపు singareni వ్యాప్తంగా కూడా మీ అందరికీ మా కార్మిక వర్గం వీళ్ళందరూ కూడా చైతన్యపరిచి చేస్తామని చెప్తున్నాం. మాకు కూడా ఈ శిక్షణ తరగతులు కూడా చాలా చాలా బాగా జరిగినాయి. GVTC మంద మందమర్రి సంబంధించి వాళ్ళు కూడా ఫుడ్ విషయంలో కానీ క్లాసెస్ విషయంలో కానీ మాకు అన్ని విధాలు సహకరించారు. వీళ్ళు సహకరించినందుకు మేము కూడా చాలా నేర్చుకున్నాము. ఈ విధంగా సహకరించేందుకు మీకు మా యొక్క వర్క్ మినిస్టర్ అందరి తరఫున కూడా వాళ్ళకు ప్రత్యేక కృతజ్ఞతలు, అదేవిధంగా యజమాని కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
నా పేరు ముల్కలపల్లి వెంకటేశ్వర్లు. నేను మెకానికల్ ఫోర్మెన్గా ఏరియా వర్క్షాప్లో పనిచేస్తున్నాను. గత పది రోజులుగా ఈ ఓరియంటేషన్ ట్రైనింగ్ క్లాసెస్ మా వర్క్మెన్ ఇన్స్పెక్టర్స్కి ఈ వీటీసీలో, మందమర్రి వీటీసీలో నిర్వహించడం చాలా నిజంగా కూడా మాకు ఒక కొత్త అనుభూతిని కలిగిస్తుంది. నా ముప్పై ఎనిమిది సంవత్సరాల సర్వీస్లో చాలా రకాల క్లాసులకు అటెండ్ అయినా, ఫ్రంట్ లైన్ సూపర్వైజర్స్ ఓరియంటేషన్ క్లాస్కి అటెండ్ అయినా, తర్వాత అంతకుముందు యూనియన్కు సంబంధించిన orientation classes సంబంధించిన కానీ ఆ క్లాసెస్ కూడా నేను అటెండ్ అయినా. కాకపోతే ఈ వర్క్మెన్ ఇన్స్పెక్టర్కి సంబంధించిన సిఎంఆర్ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్కి సంబంధించిన డీజీఎంఎస్ అప్రూవ్డ్ సిలబస్ను ఈ పది రోజులు నేర్చుకోవడం నాకు నిజంగా కూడా నా సర్వీస్లో ఒక గొప్ప అచీవ్మెంట్గా నేను భావిస్తున్నా. దీంతో ఈ పది రోజుల క్లాసులతో నిజంగా కూడా మేము అన్ని రకాలుగా మైండ్స్కు సంబంధించింది కానీ, ఓపెన్ కాస్ట్కు సంబంధించింది కానీ, ఎలక్ట్రికల్ అండ్ మెకానికల్కు సంబంధించిన ప్రతి విషయం మరియు ఈ మా ఆక్యుపేషనల్ హజార్డ్ హెల్త్ హజార్డ్స్ గురించి కానీ, సేఫ్టీ గురించి కానీ, ఫస్ట్ ఎయిడ్ గురించి కానీ, ఈవెన్ ప్లాన్స్, సర్వే ప్లాన్స్ కూడా మాకు నిజంగా కూడా ఈ క్లాసులో నేర్పించడం జరిగింది. అలాగే ఈ అకామిడేషన్ విషయంలో మొదట్లో మేము ఏమనుకున్నామంటే ఈ వీటీసీలో క్లాస్ ఎట్లా ఎట్లా ఏ రకంగా ఉంటుందో మాకు సిమ్టాస్లో పెడితే బాగుంటుంది అని అనుకున్నాం. కానీ ఎక్సలెంట్ కమ్యూని ఏది కాన్ఫరెన్స్ హాల్లో మాకు ఏసీ రూమ్లో ఈ క్లాసులు చెప్పడం అనేది నిజంగా కూడా మా మైండ్ వేరే దగ్గర పోకుండా కాన్సన్ట్రేటెడ్గా ఇక్కడ క్లాసులు ఇవ్వడానికి అనుకూలంగా ఉన్నది. తర్వాత ఈ మాకు ఇచ్చిన ఫుడ్ కానీ టిఫిన్స్, తర్వాత లంచ్ కూడా ఎక్సలెంట్గా ఉన్నది. తర్వాత ఎస్టీపీపీలో ఎస్టీపీపీలో మన థర్మల్ పవర్ స్టేషన్లో అక్కడ నుండి గ్రిడ్కు అనుసంధానం చేసి మనం ఎంత పవర్ ప్రొడ్యూస్ చేసాం అంటే మాకు నిజంగా కూడా నిన్న అక్కడ ఆ కంట్రోల్ రూమ్ పోయిన తర్వాత ఒక విషయం అబ్జర్వ్ చేసినాం మేము ఏంటంటే అక్కడ ఒక గంటకు ఎన్ని టన్నుల బొగ్గు అక్కడ వాడుతున్నారు, ఎంత పవర్ జనరేషన్ అవుతుంది అనే విషయం మాకు అక్కడ పోయేదాకా కూడా తెలియదు. అప్పుడు మేము డిస్కస్ చేసుకునే ఆ కంట్రోల్ రూమ్ అంటే మనం ఒక షిఫ్ట్ తీసుకొచ్చే తీసే ప్రొడక్షన్ ఒక గంటలో అక్కడ ఖర్చు పెడుతున్నారు, దానికి పవర్ ప్రొడ్యూస్ అవుతుంది అనే విషయం మాకు నిజంగా కూడా అక్కడ పోయిన తర్వాత తెలిసింది. నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నా పేరు మురళి, కాసిపేట మైన్ వన్ ఇంక్లైన్. నేను ఇక్కడికి వచ్చిన ట్రైనింగ్ ప్రోగ్రామ్ ట్వంటీ ఎయిత్ నుండి థర్టీ వరకు రెగ్యులేషన్ ట్వంటీ నైన్ క్యూ ప్రకారం మేము వర్క్మెన్ ఇన్స్పెక్టర్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అంటే మామూలుగా ముప్పై లెక్చరర్స్ ఇన్ని పోవాల్సిందేమో అన్నట్టు ఆ ఫీలింగ్ తోటి వచ్చినాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే, మాకు ఫస్ట్ శంకర్ సార్ గారికి నా యొక్క ధన్యవాదాలు. నేను ఇంతకుముందు ఫ్రంట్ లైన్ సూపర్వైజర్ ట్రైనింగ్ చేసినప్పుడు ఈ ప్రోగ్రామ్కు దానికి చాలా డిఫరెంట్ ఉంది. ఇది ఇప్పుడు ఏమైందంటే మాకు ఈ ఓరియంటేషన్ ప్రోగ్రాము నాకు మా మైనింగ్ వాళ్ళకే కాకుండా ఎలక్ట్రికల్ వాళ్ళకి, మెకానికల్ వాళ్ళకి చాలా ఉపయోగపడ్డది. దీంట్లో ఏంటంటే మా మైనింగ్ వాళ్ళకి చాలా లెక్చరర్స్ లెక్చరర్స్ మేము విన్నాము. దాంట్లో మాకు open cast, underground plus మాకు సంబంధించిన రెగ్యులేషన్స్ ఇవి కాకుండా మాకు కొన్ని ఏమైనా ఎలక్ట్రికల్, మెకానికల్ వాళ్ళకి క్లాసులు తగ్గినాయి. దీనికి గాను మేము ఇంకొకసారి మళ్ళీ రిపీట్ ఇది జరగకుండా కొన్ని క్లాసులు ఎలక్ట్రికల్, మెకానికల్ వాళ్ళకి కూడా జరగాలని, అంటే ఆ క్లాసులు కూడా మాకు అవసరమే. కాకపోతే మాకు మైనింగ్ పరంగా ఎక్కువ క్లాసులు జరిగినాయి సార్. మాకు ఇది చాలా సంతోషంగా ఉన్నది. మీరు ఓరియంటేషన్ ప్రోగ్రాంలో నేను నేర్చుకున్నది ఏంటంటే workman inspector, role of workman inspector అనేది ఎట్లుండాలి అనేది చాలా చక్కగా ఎక్సలెంట్ పద్ధతిలో మన రఘుకుమార్ సార్ దగ్గర నుండి మన శంకర్ శంకరమూర్తి సార్ వరకు చాలా ఎక్సలెంట్గా చెప్పారు సార్. నాకు చాలా నచ్చింది ఈ ప్రోగ్రామ్. నేను చాలా నేర్చుకున్నది ఇప్పుడు విపులీకరించలేకపోతున్నా. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు
ఓకే మురళి గారు అంతా చెప్పారు.
సార్.
దీంట్లో thanks చెప్పేది ఎవరికైనా ఉందా?
ప్రతి ఒక్కరికి thanks చెప్పాలి, ప్లస్ మీ కామన్ మ్యాన్ కూడా చెప్పాల్సిందే సార్.
నాకు సంగతి పక్కన పెట్టండి. Thanks to main అందరికీ అని కాదు, అందరినీ కలిపి ఏమని పిలుస్తాం మనం?
Thanks Singareni S E C L
yes. మరి ఇంతవరకు ముగ్గురు నాలుగు ఫీడ్బ్యాక్లు ఇచ్చారు.
sir.
First thanks to
Singareni కన్నతన్ Singareni.
thanks to yes, very good, thank you.
Thank you sir.
నా పేరు సారాయ తాళ్ళపల్లి, కేకే పైన్ లైన్ మైన్లో ఎడోర్మెన్గా పనిచేస్తున్నాను. గత ఫిఫ్టీన్ డేస్గా జరుగుతున్న హెచ్ఆర్డి ఎంబీటీసీ మందమరి గారి ఆధ్వర్యంలో, గౌరవనీయులు శంకర్ మేనేజర్ గారి ఆధ్వర్యంలో, వారి బృందం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ training, orientation training to workmen inspectors, ఇలాంటి ప్రోగ్రామ్స్ను కండక్ట్ చేస్తున్న singareni కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా మిగతా ఫెసిలిటీస్ అయితే ఏంది, ఏసీ సౌకర్యం కానీ, ఈ హాల్ సౌకర్యం కానీ, టిఫిన్స్, టీ చాలా బాగున్నాయని తెలియజేస్తూ, ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ singareni కి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు సయ్యద్ అబ్బాస్, ఎలక్ట్రికల్ ఫోర్మెన్, ఆర్కేపిఓసి. నేను singareni లో పనిచే పనిచేస్తున్నందుకు చాలా గర్వపడుతున్నాను. యాజ్ ఏ వర్క్మెన్ ఇన్స్పెక్టర్గా నన్ను singareni గుర్తించి ఏఐటీసీ యూనియన్ తరఫున నన్ను వీటీసీకి పంపించి ఇక్కడ నేను పది రోజులు ఇరవై తారీఖు నుండి ముప్పై తారీఖు వరకు అపారమైన నాలెడ్జిని పొందాను. ఇంతకుముందు నేను తెలుసుకున్న విషయాల కంటే చాలా కొత్త పదాలు, ఒక రకంగా ఓరియంటేషన్ అంటే కూడా తెలియని సందర్భం మాకుండే. ఓరియంటేషన్ అంటే ఒక క్రమ పద్ధతిలో ఉంచడము, మా యొక్క నాలెడ్జిని ఒక ఒక డైరెక్షన్లో ఉంచడం అనేది ఒక కొత్త పదం నేర్చుకున్నాము. అదేవిధంగా మేము singareni లో పనిచేస్తూ మేము రోజు పనిచేసే విషయాలలో కూడా ఎంత సూక్ష్మంగా చూడాలని చెప్పి మన శంకర్ సార్ గారు ఇప్పుడు చెప్పిన విషయము చాలా అమోఘమండి. చూడడం కాదు, దాన్ని అబ్జర్వేషన్ ఎలా చేయాలి, దాన్ని ఎలా ఎగ్జామినేషన్ చేయాలి, దాన్ని ఎలా మనం తెలుసుకోవాలి, గ్రహించాలి, దాన్ని మనం ఎంత సూక్ష్మంగా చూస్తే దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అర్థమవుతాయని చెప్పి చాలా వివరంగా చెప్పారు. ఇదే విధంగా మైండ్కి సంబంధించినవి, ఓరియంటేషన్కి సంబంధించినవి, తర్వాత మా ఫ్యా ఫ్యాకల్టీలో చెప్పిన ప్రతి విషయం కూడా మేము బుక్లు అన్నీ నోట్ చేసుకున్నాము. మేము రేపు వర్క్మెన్ ఇన్స్పెక్టర్గా పనిచేసేటప్పుడు ఇటువంటి విషయాలన్నీ కూడా మేము సూక్ష్మంగా గ్రహించి singareni కి జీరో హామ్గా మేము పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మా అందరి తరపున నేను తెలియజేస్తున్నాను.
నా పేరు డి గంగాధర్. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా విషయంలో మనం చేసే పనిలో మార్పు కానీ, తర్వాత టెక్నాలజీలో కానీ, సేఫ్టీ విషయంలో కానీ చాలా విషయాలు మేము ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. ఇక్కడికి రకరకాల విధమైన ఫ్యాకల్టీస్లు మంచి కష్టంతో ప్రొవైడ్ చేసినటువంటి మన GVTC_manager గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి.
మంచి మంచి ఆలోచనతోని మంచి మంచి ఫ్యాకల్టీస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. తర్వాత మేము మంచి నాలెడ్జ్ని ఇక్కడ మేము తెలుసుకు మంచి నాలెడ్జ్ సంపాదించుకున్నాము. రేపు పొద్దున మేము మా గనులకి వెళ్ళి రక్షణతో ఎలా పనిచేయించాలి, మేము ముందుండి వారికి ఎలా మోటివేట్ చేయాలి రక్షణ విషయంలో కూడా అనే విషయాలు కూడా మేము ఇక్కడ చాలా తెలుసుకోవడం జరిగింది. తర్వాత మేము వర్క్ విషయంలో మేము ముందుండి పనిచేయించాలి కాబట్టి వాళ్ళకు రక్షణ విషయంలో మోటివేట్ చేస్తూ, మన రక్షణతో మోటివేట్ చేస్తూ వాళ్ళతో పని చేయించి మన సంస్థకి జీరోహం చేయడానికి కూడా మేము పనిచేస్తూ ఈ singareni యాజమాన్యానికి కూడా మేము జీరోహంతో పనిచేస్తామని మేము హామీ ఇస్తున్నాము. అలాగే పని చేపిస్తాము కూడా. దీనికి మాకు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నాకు ఎక్కువ మాట్లాడరాదు. ఈ లెక్చరర్స్ వినడం నాకు ఎక్కువ ఇంట్రెస్ట్. సార్ స్టార్టింగ్ అసలు సీయింగ్ సీయింగ్ కానుంచి మొదలుపెట్టింది సారు. మేము కూడా సీయింగ్ కానుంచి స్టార్ట్ అయినాం. అసలు సీయింగ్ ఫస్ట్ వచ్చినప్పుడు సీయింగ్లోనే ఉన్నాం. ఇప్పుడు ఇన్వెస్ట్ ఇన్వెస్టిగేషన్ కాడికి వచ్చినాం. అది ఎంబీటీసీ శంకరయ్య సార్ ఆధ్వర్యంలో కల్పించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మైనింగ్ రెగ్యులేషన్స్ అన్ని బుక్లలో చదివితే దొరుకుతాయి, కానీ ఇలాంటి విషయాలు సారు ఇన్వెస్టిగేటివ్గా ఒక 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 లెక్చరర్ని ఎట్లా చెప్పాలి, ఎవరితో చెప్పిస్తే బాగుంటుందని వాళ్ళందరినీ సెలెక్ట్ చేసి చాలా బాగా చెప్పించారు. మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నది. ఈ కంపెనీకి మేము ఈ సేఫ్టీ విషయం, సేఫ్టీ పెంచితేనే ప్రొడక్షన్ పెరుగుతుంది. సేఫ్టీ పెంచడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తామని. Thanks.
నా పేరు Raj Kumar, mechanical foreman, R K P O C. నేను అపాయింట్మెంట్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఎయిట్ ఇయర్స్లో సో నాకు ఫస్ట్ టైం workman inspector చేసే ఛాన్స్ వచ్చింది. సో ఈ వర్క్మెన్ workman ఇన్స్పెక్టర్ ట్రైనింగ్లో భాగంగా ఇక్కడికి వచ్చి మేము చాలా నేర్చుకోవడం జరిగింది. ఇంతకుముందు ఏంటంటే పని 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 వర్క్లో పడేసి కొంచెం అంత సేఫ్టీని వైలేట్ చేసే పరిస్థితి ఉండేది. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత మొత్తం యాటిట్యూడ్ మొత్తం చేంజ్ చేసేసారు. ఇప్పుడు పని కంటే ముందు ఫస్ట్ సేఫ్టీ ఫస్ట్ సేఫ్టీ చూసిన తర్వాతనే వర్క్ చేద్దామన్న యాటిట్యూడ్ అనేది మాలో ఇక్కడ వచ్చిన తర్వాత ఇదంతా నేర్చుకున్న తర్వాతనే స్టార్ట్ అయింది. సో దీనికి ముఖ్యంగా మా మేనేజర్ గారు శంకర్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే singareni సంస్థకు కూడా తప్ప ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
నమస్కారం, నా పేరు Rajesh Kumar, foreman mechanical, Shantikhani mine. మాకు ఈ వర్క్మెన్ ఇన్స్పెక్టర్ ట్రైనింగ్ క్లాసులు కండక్ట్ చేసినందుకు singareni యాజమాన్యానికి, GVTC_manager శంకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మేము ఈ క్లాసెస్లో సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా విధమైన క్లాసెస్ విన్నాము, అవన్నీ గ్రాస్ప్ చేసుకున్నాము. అవి ఇంప్లిమెంట్ చేయడానికి మేము మైండ్లో సక్సెస్ అవుతామని తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
హలో, మీ పేరేంటండి?
రమేష్ అండి నా పేరు, ఎం రమేష్, ఎలక్ట్రికల్ ఫోర్మెన్, శాంతి గారి
ఎక్కడ చేస్తుంటారు? శాంతి గారు. శాంతి గారు నేను వచ్చిన కలిసామా?
కలిసి.
అయితే ఒక విషయము, ఈ సార్లంతా బయటకు వెళ్ళారు కదా, ఇక్కడ మీకు అకామిడేషన్, ఫుడ్, బ్రేక్ఫాస్ట్ కింద ఎట్లా ఇచ్చారు?
అకామిడేషన్ చాలా బాగుందండి.
ఫ్రీగా చెప్పండి.
ఓకే, అకామిడేషన్ అయితే మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువనే ఉంది. ఫుడ్ విషయంలో కూడా బాగా చాలా టేస్టీగా ఉంది. టైం టు టైం కూడా వాళ్ళు టైం డీవియేషన్ లేకుండా కూడా పెట్టగలిగింది వాళ్ళు. ఓకే, నేను దానికి మంచి హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అయితే చెప్పండి.
ఇంకొకటి మెయిన్గా ఈ ట్రైనింగ్ షెడ్యూల్ డిజైన్ చేయడంలో చాలా బాగా చేశారు సార్ వాళ్ళు.
ఓకే
ఓకే, అంటే దాంట్లో ఎవరెవరికి ఎన్ని క్లాసులు ఇవ్వాలి, ఎంత ఇది చేయాలనేది చేశారు.
ఓకే
సో దాంతో మేము ఇప్పటివరకు అబ్జర్వ్ చేసిన దానికంటే, అంటే మేము మైండ్లో అబ్జర్వ్ చేసినాం కొంతవరకు ఉంటుంది, కానీ థియరిటికల్ నాలెడ్జ్ కూడా ఇక్కడ సార్ వాళ్ళు చెప్పడం జరిగింది.
ఓకే ఓకే.
సో దానికి నేను singareni కి చాలా thanks చెప్తున్నాను.
ఇంకా నేను అడిగింది ఏంటంటే వాళ్ళు బయటకు వెళ్ళారు కదా, అకామిడేషన్ ఏదైనా విసుకోటాలు చికాకు ఏం లేవు కదా?
ఓకే, విసుకోవడాలు అట్లా ఏంటి విసుకోవడాలు ఏమి అంత ఫేర్గా ఉంది.
బయట ఎవరు అన్నారు ఇంతకుముందు అయితే?
లేదు లేదు, అది అది తప్పుడు వార్తలు అవన్నీ.
అంతేనా? అందుకని మిమ్మల్ని అడిగితే క్లారిటీ తెలుస్తుంది అని.
లేదు లేదండి.
ఎనీహౌ thank you. మీకు ఈ classes వల్ల చాలా ఉపయోగాలు జరిగాయి అంటారు.
ఓకే, thank you, ఉపయోగపడింది.
Are you admit with me?
Okay.
All are you okay?